గోదావరిఖని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఎదురుగా నూతనంగా నిర్మించిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో బుధవారం నుండి విగ్రహ ప్రతిష్టాపన హోమం కార్యక్రమాలను ఘనంగా నిర్వహించనున్నట్లు గౌడ సంఘం నాయకులు తెలిపారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాలకు కులాలకు అతీతంగా ప్రజలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. మంగళవారం ఉదయం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గౌడ సంఘం ఉత్సవ కమిటీ నాయకులు మేరుగు హనుమంతు గౌడ్, బాలసాని స్వామి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, కోట రవి గౌడ్, మేరుగు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ నూతన ఆలయంలో బుధవారం నుండి శుక్రవారం వరకు శ్రీ రేణుకామాత సహిత పరివార దేవతల ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు చెప్పారు. అలాగే ఈ నెల ఇరవై నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు రేణుకా ఎల్లమ్మ జమదగ్నిల కళ్యాణం, బోనాల ఉత్సవాలను నిర్వహించనున్నట్లు వివరించారు. గౌడ కులస్తుల కుల దేవతగానే కాకుండా గ్రామ దేవతగా విశేష పూజలు అందుకుంటున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ ఉత్సవాలకు అన్ని వర్గాల ప్రజలు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఐదు తారీఖు వరకు ప్రాణప్రతిష్ఠ మరియు యజ్ఞశాలలో యజ్ఞం, హోమగుండాలు మూడు తారీఖు నుంచి హోమగుండం రెండు తారీఖు నాడు విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ప్రతిష్టాపన చేయడానికి రేపు ఏడున్నరకు ప్రారంభమై ఆ శివాలయంలో కలశాలు, విగ్రహాలు అన్నీ పెట్టడం జరిగింది. వాటిని ఊరేగింపుగా తీసుకెళ్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అటు తీసుకొని రాజేష్ దగ్గర నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ రేణుకాదేవి ఎల్లమ్మ గుడి గుడిలో స్థాపించడం జరుగుతుంది. అట్లే ఇది మా కులదైవం కాబట్టి కులదైవం మన గ్రామాలల్లో ఏంటిదంటే కులదైవం ఒక్కొక్క కులాలకు ఒక్కొక్క గ్రామదేవతను మన పూర్వీకులు అప్పచెప్పడం జరిగింది. మా గౌడ కులస్తులకు రేణుక ఎల్లమ్మను మీ కులదైవంగా కొలువురని అప్పచెప్పింది. ఎల్లలను కాపాడేటువంటి ఎల్లమ్మ కాబట్టి మాకు అప్పచెప్పడం జరిగింది. అట్లనే మాంకల్లమ్మ కొన్ని ఊళ్ళల్లో విశ్వబ్రాహ్మణులు చేస్తారు, కొన్ని ఊళ్ళల్లో వాళ్ళు వేయకుంటే రెడ్డిలు చేస్తారు. రకరకాల ఆ ఊర్లో ఎట్లయితే కులాలు ఉంటే అట్ట పెద్దమ్మ, గంగమ్మ, ఇవన్నీ కులదేవతలు. ఈ కులదేవతలు మా వాళ్ళ వాళ్ళ కులాలు స్థాపించిన తర్వాత మన గ్రామ దేవత అవుతుంది. ఈ గ్రామ దేవతకు అందరూ రావాలని చెప్పి ఒకటే గౌనులని అపోహ అపోహ పోతున్నట్టు అనుకుంటున్నారు బయట. అందరూ సబ్బండ వర్ణం వచ్చి పాల్గొని మన రేణుకా ఎల్లమ్మ గుడిని శక్తిని ప్రజలందరూ పాల్గొంటే అమ్మవారికి యొక్క శక్తి పెరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లనే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో బోనాల పండుగ ఉంటుంది. ఈ బోనాల పండుగకు దాదాపు రెండు వేలు అనుకుంటున్నాం, ఐదు ఎటు అంత తోస్తలేదు మాకు. ఐదు వేల మంది కూడా రావచ్చు అని చెప్పి పెద్దలు అంటున్నారు అందరూ సర్వే చేసిన వాళ్ళు. అది పెద్ద ఎత్తున ఆ రోజు చౌరాసులో అందరం జమై మొదలు ఆదివారం నాడు పోషమ్మ బోనాలు, తెల్లారి రేణుకాదేవి ఈ ఆలయంలో పుట్ట పుట్టకుదని, ఈ మంగళవారం నాడు ఎల్లమ్మ బోనాలు సాయంత్రం బయలుదేరుతాయి. తర్వాత ఇక్కడ కంటిన్యూగా బోనాలు వచ్చిన తర్వాత రేణుకాదేవి యొక్క జమదగ్ని రేణుకాదేవి యొక్క కళ్యాణం ప్రారంభమవుతుంది.
ఈరోజు గోదావరిఖని ప్రాంతంలో రేణుకా ఎల్లమ్మ దేవాలయాన్ని బుధవారం, గురువారం, శుక్రవారం రోజున ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
కుమార్, ఈనాడు చంద్రమౌళి సార్ వచ్చిండు.
కాబట్టి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న సంపన్న వర్గాలు కూడా వచ్చి గ్రామ దేవత అయిన ఎల్లమ్మ ఆశీస్సులు తీసుకోవాలని, అలాగే మామూలుగా గ్రామాలలో అయితే ఎల్లమ్మ తల్లికి పట్నాలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే పూజలు అవి ఉంటాయి. ఇక్కడ మాత్రం ధూపదీప నైవేద్యాలతో రోజు బ్రాహ్మణుడిచే మా పొద్దున సాయంత్రము పూజలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అధునాతనమైన రేణుకా ఎల్లమ్మ ఆలయాన్ని నిర్మించాలని ఒక సంకల్పము తీసుకొని ముందుగా మా సొసైటీ సభ్యులందరం కంట్రిబ్యూషన్ ద్వారా కొంత డబ్బు జమ చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ ప్రముఖులందరినీ ఇందులో భాగస్వాములను చేసి ప్రతి ఒక్కరిని చేయి చేయి కలిపి గుడి నిర్మించాలి, ఈ ప్రాంతంలో ఒక గ్రామ దేవతను నెలకొల్పాలి. ముఖ్యంగా రేణుకా ఎల్లమ్మ అంటే మా గౌడ కులస్తులందరి ఇలవేలుపు. ఇట్టి ఇలవేలుపును ఈ కార్పొరేషన్ ప్రాంతానికి, రామగుండం ప్రాంతానికి గ్రామదేవతగా ఆవిష్కరించాలనే మా పెద్దలందరి కృతనిశ్చయంతో అందరి సహకారంతో ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి తేదీ రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు వేద బ్రాహ్మణులను తో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు రేపటి నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి.
నమస్తే నమస్తే.
రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు ఇట్టి కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, గౌడ కులస్తులు అందరితో పాటు సబ్బండ వర్గాలను ఈ ఎల్లమ్మ దేవాలయ ఆశీస్సులు పొందే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించినాం. కాబట్టి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు, గౌడ కుల బాంధవులకు, సబ్బండ వర్గాలు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ ఉత్సవాలలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి గ్రామదేవతను ఈ ప్రాంతానికి అంకితం ఇచ్చే విధంగా అందరి కృప పొందే విధంగా మీ ద్వారా అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ముఖ్యంగా గౌడ కులస్తులు గీతా పారిశ్రామిక సహకార సహకార సంఘం నెంబర్ వన్ వారి సౌజన్యంతో గుడి నిర్మాణము శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మాణము పెద్ద ఎత్తున పూర్తయినది. దీనికి గాను రెండు, మూడు, నాలుగు మూడు తేదీలలో పెద్ద ఎత్తున శంకుస్థాపన ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడానికి వేద బ్రాహ్మణులైనటువంటి అచలాపురం వేద పాఠశాలకు సంబంధించినటువంటి అయ్యగారుల చేత తేదీలు నిర్ణయించడం జరిగింది. మరి రెండో తారీఖు శాస్త్రోక్తంగా ఉత్సవమూర్తులను శివాలయం నుంచి మార్కండేయ కాలనీ మీదుగా రేణుకా ఎల్లమ్మ గుడి వరకు శోభాయాత్ర, మూడో తారీఖు సామూహిక హోమములు, అదేవిధంగా నాలుగో తారీఖు యంత్రము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా ఇక్కడే అన్నప్రసాదములు ఇస్తారు. కేవలం గౌడ బంధువులే కాకుండా గౌడ కులస్తులందరికీ ఆరాధ్య దైవం అయినప్పటికీ మా కులదైవం అయినప్పటికీ కూడా గ్రామ దేవతగా మిగతా కులాలందరూ కూడా అందరికీ కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. అన్ని రాజకీయ పక్షాలకు కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. కాబట్టి ఈ ఊరికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి రేణుకా ఎల్లమ్మ కృప ఉండే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా, అమ్మవారి కృపకి పాత్రలు అయ్యే విధంగా ఈ ప్రాంతంలో, ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ మూడు రోజుల్లో ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సంకల్పం నలభై ఏళ్ళ నుంచి ఇంత పెద్ద గోదావరి పరిశ్రమ ప్రాంతంలో ఎల్లమ్మ తల్లి దేవతల విగ్రహం గుడి లేదని చెప్పి అప్పటి నుంచి కూడా గత ఏళ్ళ నుంచి చాలామంది గౌడ పెద్దలు కూడా ప్రయత్నం చేసారు. చేసినప్పుడు కూడా ఆ తల్లిగారి తల్లిగారి ఇప్పుడు ఈ గత ఈ నాలుగు సంవత్సరాల కాలం నుంచి దీనికి ఒక స్థలము, తర్వాత దాని నిర్మాణం అంతా జరిగింది. ఆ తల్లి కృపతోటి రేపు రెండు మూడు నాలుగు ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రాణ ప్రతిష్ట మరియు ఈ కార్యక్రమాన్ని జరుగుతూ జరుగుతాయి. అందరూ కూడా గౌడ కుల బాంధవులు, గ్రామంలో గోదావరి పట్టణంలో ఉన్నటువంటి అన్ని కుల అన్ని అన్ని కుల సంఘాల వారు అందరూ కూడా ఎల్లమ్మ తల్లి అందరి తల్లి కాబట్టి, అందరి దేవత కాబట్టి అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాల్సి అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఉత్సవ కమిటీ నాయకులు బొల్గం సురేష్ గౌడ్, మండ రమేష్ గౌడ్, గడ్డం రవి గౌడ్, మోడెం సురేందర్ గౌడ్, కొయ్యడ మొండయ్య గౌడ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, బెందే నాగభూషణం గౌడ్, నేరెళ్ల భీమయ్య, మూల అశోక్ గౌడ్, సిరిశెట్టి తిరుపతి గౌడ్, పైడిపల్లి రామ్మూర్తి గౌడ్, పొన్నం అంజయ్య, చేపూరి శ్రీనివాస్ గౌడ్, నేరెళ్ల బాబు గౌడ్, గుర్రం గోపి, నాగుల రమేష్ గౌడ్, ఐరేని చిన్న యాదగిరి గౌడ్, కోడూరి రవి గౌడ్, గున్నాల శ్రీధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.